పొదిలిలో వైసీపీ రాళ్లదాడి ఘటనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పేరుతో పర్యటనకు వెళ్లి లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడంపై మండిపడ్డారు. మహిళలు, పోలీసులపై రాళ్లదాడి చేస్తారా, ఈ అరాచకాలేంటి అని సీఎం నిలదీశారు. దాడులకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీజీపీతో పాటు అధికారులను ఆదేశించారు. రాజకీయ అజెండాతో చేసే ఇలాంటి పోకడలను సహించబోమని చంద్రబాబు స్పష్టం చేశారు.
రైతులకు పరామర్శ పేరుతో ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ అధ్యక్షుడు జగన్ లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పేరుతో పర్యటనకు వెళ్లి అరాచకాలు ఏమిటని అసహనం వ్యక్తం చేశారు. మహిళలు, పోలీసులపై రాళ్లు వేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడులకు పాల్పడిన వాళ్లపై ఆధారాలు సేకరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను ఆదేశించారు. పొగాకు రైతులకు పరామర్శ పేరుతో జగన్ చేసిన రాజకీయ యాత్రలో వైసీపీ శ్రేణులు దాడులకు దిగడంపై మండిపడ్డారు. రైతుల పరామర్శకు వెళితే జిల్లా వ్యాప్తంగా జనసమీకరణ ఎందుకని ప్రశ్నించారు. వెళ్లింది రైతుల కోసమా, దాడుల కోసమా అని సీఎం నిలదీశారు. తమ ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలకు తావులేదని తేల్చి చెప్పారు. ప్రజా సమస్యల పేరుతో జనంలోకి వెళ్లి లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తున్నారని ఆక్షేపించారు. ఆంక్షలు లేకుండా అనుమతులు ఇస్తుంటే దాన్ని అలసత్వంగా భావిస్తున్నారా అని సీఎం మండిపడ్డారు. జగన్ పర్యటనలు చూస్తుంటే తన ఉద్దేశం రైతుల సమస్యలు కాకుండా అలజడి సృష్టించి ఉనికి చాటుకునే ప్రయత్నమే అని అర్థమవుతోందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. రాజకీయ అజెండాతో చేసే ఇలాంటి పోకడల్ని అంగీకరించేది లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సమస్య ఉంటే నిరసనలు తెలపడానికి, పరామర్శకు వెళ్లడానికి అభ్యంతరం లేదన్న సీఎం ప్రభుత్వం ఎక్కడా అనుమతులు నిరాకరించడం లేదనే విషయాన్ని గుర్తు చేశారు. అయితే ప్రతి పర్యటనలోనూ వైసీపీ నేతలు, కార్యకర్తలు అనుసరిస్తున్న తీరు అభ్యంతరకరంగా ఉందన్నారు. శాంతి భద్రతల సమస్య సృష్టించి రాళ్లదాడి చేసి పోలీసులతో పాటు పలువురు గాయపడ్డానికి కారణమైన వారిపై చట్టపరమైన చర్యలకు ఆదేశించారు. వాళ్లు ఎక్కడికి వెళ్లాలంటే అక్కడికి వెళ్లేందుకు అనుమతిస్తున్నామని, రాజకీయ ముసుగులో నేరాలు చేస్తానంటే మాత్రం సహించేది లేదని తేల్చి చెప్పారు. ఇలాంటి విషయాల్లో పోలీసులు మరింత కఠినంగా వ్యవహరించాలని సీఎం ఆదేశించారు. జగన్ సొంత ఛానల్లో మహిళల ఆత్మగౌరవం దెబ్బతినేలా నీచమైన వ్యాఖ్యలు చేశారని సీఎం మండిపడ్డారు. ఆ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు భగ్గుమన్నారని తెలిపారు. ఆ వికృత వ్యాఖ్యలు, ప్రచారాన్ని అన్ని వర్గాలు ఖండించాయన్న సీఎం జగన్ మాత్రం ఇప్పటికీ వాటికి క్షమాపణ చెప్పకపోగా ఎదురుదాడి చేస్తున్నారని ఆక్షేపించారు. ఆడబిడ్డలు ఆవేదనతో నిరసన చేస్తే వారిపై దాడులు చేస్తారా అని ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.